Welcome to nine V news. నా పేరు సుమలత.
జగ్గయ్యపేట మార్కెట్ యార్డ్లో ఎక్సైజ్ మంత్రి కొల్లు రవీంద్ర విలేకరుల సమావేశం. మంత్రి ముందు శాసనసభ్యులు, పట్టణ ప్రజలు తమ సమస్యలను విన్నవించారు. ఇనాం భూముల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని ప్రజలు కోరారు. పోలంపల్లి డ్యాం నిర్మాణం వల్ల ఏర్పడుతున్న సమస్యలను స్థానికులు వివరించారు. ఆటో నగర్లోని కెమికల్ ఫ్యాక్టరీ కారణంగా వాయు భూ కాలుష్యం పెరుగుతోందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. M L A Sriram Rajagopal, bank chairman Nettem Raghuram మంత్రితో విస్తృతంగా చర్చించారు. ప్రతి సమస్యను పరిశీలించి తగిన పరిష్కారం కోసం చర్యలు తీసుకుంటామని మంత్రి హామీ ఇచ్చారు. జగ్గయ్యపేట ప్రజలకు న్యాయం జరిగేలా కృషి చేస్తామని మంత్రి భరోసా కల్పించారు. ప్రజల నుండి వచ్చిన ప్రతి ఫిర్యాదును అధికారులు నోట్ చేసుకొని మంత్రికి నివేదికగా సమర్పించారు. సమస్యల పరిష్కారానికి టైం లైన్ నిర్ణయించేలా సంబంధిత శాఖలకు మంత్రి ఆదేశాలు ఇచ్చారు. అవసరమైతే మళ్లీ జగ్గయ్యపేటకు వచ్చి సమీక్ష సమావేశం నిర్వహిస్తామని మంత్రి వెల్లడించారు.
ఈరోజు జగ్గయ్యపేట నియోజకవర్గంలో అటు పార్టీ నాయకుల్ని, ప్రభుత్వం జరుగుతున్నటువంటి కార్యక్రమాల మీద సార్ అందరినీ కలుసుకుందామనే ఉద్దేశంతో రావడం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక శాసనసభ్యులు, పెద్దలు, గౌరవనీయులు తాతయ్య గారు, అలాగే జిల్లా సహకార సంఘాల అధ్యక్షులు, సొసైటీ అధ్యక్షులు పిసిసిబి రఘురామ్ గారు, మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ గారు, ఇంకా ఇతర పెద్దలందరూ కూడా ఇక్కడ విచ్చేశారు. అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరాలు దాటింది. ప్రజలకు ఇచ్చినటువంటి అన్ని హామీలను కూడా నిలబెట్టుకుంటూ ప్రభుత్వంలో కూడా చాలా కార్యక్రమాలు ఈరోజు అటు సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు కూడా తీసుకుని ప్రజలకి ఒక మంచి ప్రభుత్వాన్ని అందిస్తూ ఉన్నాం. ఇచ్చినటువంటి హామీల్లో సూపర్ సిక్స్ పెన్షన్లు కానీ, గ్యాస్ సిలిండర్స్ కానీ, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఉచిత బస్సు ప్రయాణం, ఇలా అన్ని కార్యక్రమాలు కూడా చేస్తాం. దగ్గర దగ్గర ఒక పెన్షన్ రూపేనే యాభై వేల కోట్ల రూపాయలు ఈ సంవత్సరాల కాలంలో పేదల అకౌంట్లో డబ్బులు వేసాం. ఇంకా మిగిలిన సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయడానికి ఇవాళ ఇరవై లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి ఈరోజు ఇన్వెస్టర్స్ని మనం రాష్ట్రానికి తీసుకొస్తాం. దానికోసం దాదాపు ఇరవై పాలసీస్ తీసుకున్నాం, అనేక రూల్స్ కూడా అమెండ్మెంట్ చేసుకున్నాం. దానివల్ల ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి పెద్ద ఎత్తున ఇన్వెస్టర్స్ వస్తూ ఉన్నారు. గూగుల్ లాంటి అతి ముఖ్యమైనటువంటి సంస్థలు కూడా మన రాష్ట్రానికి వస్తున్నాయి.
ఈరోజు ఇటు అమరావతి నిర్మాణం జరుగుతోంది, పోలవరం పనులు స్టార్ట్ చేశాం, ఎయిర్పోర్ట్లు అలాగే సీపోర్ట్స్ ఇవన్నీ కూడా ఒక పక్కన రాష్ట్రానికి అన్ని ప్రాంతాలు, అటు రాయలసీమ ప్రాంతాల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలకి పెద్ద ఎత్తున వెళ్తూ ఉన్నాయి. ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా పెద్ద ఎత్తున చేపట్టడానికి కావాల్సిన కార్యక్రమాలు తీసుకున్నాం. ఇవన్నీ కూడా చేసుకుంటూ ఇప్పుడే తాతయ్య గారు కూడా చెప్పారు, అలాగే రఘురాం గారు కూడా చెప్పారు, ఈనాం భూముల సమస్యలు. ఎందుకంటే ముఖ్యంగా రెవెన్యూ గత ఐదు సంవత్సరాలు మొత్తం అస్తవ్యస్తం చేశారు. రెవెన్యూ వ్యవస్థల్ని రికార్డులనే తారుమారు చేశారు మొత్తం. ఇవాళ రికార్డులన్నీ కూడా సరిచేయడానికి వాళ్ళు ట్వంటీ టూ ఇయర్ పెట్టేశారు. ప్రైవేటు పట్టా భూమి అయినా సొంత రైతు భూమి అయినా ట్వంటీ టూ ఇయర్లో పెట్టి బలవంత పెట్టి బలవంతంగా వాళ్ళ దగ్గర నుంచి లాక్కున్నారు. ఇలా చాలా అంత అస్తవ్యస్తం చేశారు. ఇప్పుడు అన్నీ కూడా కరెక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒక పక్క ఈనాం భూములది కూడా ఉంది. ఇప్పుడు మరి జగ్గయ్యపేటలో కూడా ఆ ఇష్యూ రేస్ చేస్తారు, దాని మీద కూడా చర్చలు జరుగుతూ ఉన్నాయి. అట్లాగే ఇక్కడ డిఎంఎఫ్ ఫండ్, ఎందుకంటే డిస్ట్రిక్ట్ మైనింగ్ ఫండ్ ఉంటుంది, డిస్ట్రిక్ట్ మైనింగ్ ఫండ్ కూడా సిఎఫ్ఎంఎస్కి వెళ్ళినా జిల్లా కలెక్టర్ అలాట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా నేను అది పరిశీలన చేసి అది కూడా ఇమీడియట్గా అయ్యేటట్టు చేయిస్తాం. అట్లాగే కొన్ని ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కూడా ఇక్కడ ఉన్నాయన్నారు, అవన్నీ కూడా డెఫినెట్గా చేయడానికి కార్యక్రమాలు తీసుకుంటాం. సమగ్రంగా అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయాలనే లక్ష్యంతోనే ప్రభుత్వం పనిచేస్తుంది. హౌసింగ్ కూడా ఇప్పుడు దానికి కావాల్సిన ఆల్రెడీ రెండున్నర లక్షల రూపాయలు ఇంటికి ఇవ్వడం, అర్బన్ ఏరియాస్ రూరల్ ఏరియాస్ కూడా ఇల్లు వేగవంతంగా పూర్తి చేయాలని కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవాళ ఇవన్నీ కూడా చేసుకుంటూ ఇవాళ డిపార్ట్మెంట్ వైజ్ చూసుకున్నట్టయితే శాండ్ ఫ్రీ శాండ్ చేసాం. ఇల్లు కట్టుకోవాలంటే ఫ్రీగా ఏదైనా సరే రాష్ట్రం మొత్తం కూడా చాలా అతి తక్కువ ధరకే శాండ్ అందిస్తున్నాం. కొంత పక్క రాష్ట్రాలు కూడా తరలిపోతుంది, దాన్ని కూడా చెక్ పోస్టులు మరింత బలోపేతం చేయాలి. దాన్ని కూడా టెక్నాలజీని కూడా ఉపయోగించి ముఖ్యంగా ఏంటంటే బోర్డర్గా ఉన్నటువంటి జగ్గయ్యపేటలో కొద్దిగా స్ట్రెంథెన్ చేయాలి, ఎన్ఫోర్స్మెంట్ కూడా స్ట్రెంథెన్ చేసి ఎక్కడ కూడా ఇల్లీగల్ శాండ్ జరగడానికి వీలు లేకుండా అన్ని కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం. ఎవరైనా దీని వాళ్ళ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యింటే వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇవాళ మనం చూసాం గత ప్రభుత్వంలో ఇసుక పేరుతో ఏ రకంగా దోపిడీ చేశారు, మద్యం పేరుతో ఏ రకంగా దోపిడీ చేశారు, ప్రభుత్వాన్ని కూడా ఇరకాటంలో పెట్టాలని చెప్పి సాక్షాత్తు మరి జిల్లా మంత్రులు కూడా పనిచేశారు. జోగి రమేష్ గారు ఆ లిక్కర్ స్కామ్ ఏం చేశారో మనం చూసాం. కానీ ఈ ప్రభుత్వం అలా చేయట్లా, ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా నిలబెట్టుకుంటూ ముందుకెళ్తున్నాం. నిన్న చూసాం జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు అంట, మొన్న నిన్న కాక మొన్న పుట్టినరోజుకి అంటే గర్భిణీ స్త్రీల్ని కాలుతో తన్నొచ్చు, మూగజీవాల్ని నరికి రక్తాన్ని చిందించవచ్చు, పసిపిల్లలకు మందు కొట్టించి వాళ్ళ జీవితాలు పాడు చేయటం చూసాం. మొన్న అనంతపురంలో గర్భిణీ స్త్రీ గోల చేయొద్దు అని చెప్పి అడిగిన అన్నందుకు ఆవిడ్ని కాలుతో తన్నారు. గర్భిణిగా ఉన్నటువంటి ఒక ఆడబిడ్డని కాలుతో తన్నడం. సత్యసాయి జిల్లాలో చూసాం, అక్కడ మూగజీవాల్ని నరికి ఆ రక్తాన్ని ఆయన అభిషేకం చేయటం, రక్తాభిషేకం చేస్తారు. ఇంకొకళ్ళు రప్ప రప్ప రెండు వేల ఇరవై తొమ్మిది మ్యాజిక్ ఫిగర్ దాటగానే తలకాయలు వేసేస్తారు. ఏంటి ఇది? ఇదేనా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని కోరుకునేది? ఆయన ఇదేనా? ఇలాంటి వ్యవస్థనే, ఇలాంటి కల్చర్ని తీసుకొస్తున్నటువంటి వ్యక్తుల్ని ఏం చేయాలో ఒకసారి మనం అందరూ కూడా ఆలోచించాలి. ఐదు సంవత్సరాలు సర్వనాశనం చేశారు రాష్ట్రాన్ని. ఐదు సంవత్సరాలు సమస్య చెప్పుకోవాలంటే దిక్కులేనటువంటి పరిస్థితి, దోపిడీ, దాడులు, దౌర్జన్యాలు, కూల్చివేతలు తప్ప ఏమన్నా ఈ రాష్ట్రంలో ఐదేళ్ళు జరిగినాయా? ఇప్పుడు వచ్చి పుట్టినరోజు వేడుకల పేరుతో ఈ రకమైనటువంటి అరాచకాలు చేస్తుంటే అటువంటి వ్యక్తుల్ని ఏం చేయాలని ఒకసారి ప్రజలు కూడా ఆలోచించాలి. ఇవాళ ఒక మంచి ఆలోచనతో మెడికల్ కాలేజీలు ఈ ప్రజలకు అందించాలి. ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఒక ఉద్దేశపూర్వకంగా మెడికల్ కాలేజీలు ఏమీ చేయకుండా మభ్యపెట్టే కార్యక్రమం చేశాడు. ఇవాళ అవన్నీ కూడా కంప్లీట్ చేసి పేదవాడికి వైద్య విద్యను అందించాలి. దగ్గర దగ్గర రెండు వేల సీట్లు వస్తాయి పేదవాళ్ళకి. అలాగే వైద్యం కూడా ఉచిత వైద్యం వస్తుంది. ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి ప్రజల మీద కూడా ఎటువంటి భారం లేకుండా ప్రభుత్వమే, ప్రభుత్వానికి జరిగిన సంస్థ అది మెడికల్ కాలేజీ, ప్రభుత్వ ఆస్తే. కేవలం వాళ్ళు నిర్మాణాలు పూర్తి చేసి కొంతకాలం అది నడుపుకుని మళ్ళీ ప్రభుత్వానికి అప్పచెప్తారు. ఈ మోడల్ని అందరూ కూడా ఇవాళ ప్రపంచం మొత్తం కూడా చేస్తుంది, పీపీపీ మోడల్. ప్రభుత్వ సంస్థని ప్రైవేట్ వాళ్ళు నిర్వహణ చేసి మళ్ళీ ప్రభుత్వానికి అప్పచెప్పేది తప్పంటారా? సంతకాల సేకరణ పేరుతో ఒక మాయ. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కమిటీ వేస్తే కమిటీ వాళ్ళు కూడా పీపీపీ విధానం మంచి విధానం అని చెప్పి కేంద్రం కూడా చెప్తారు. ఇవాళ దాన్ని కూడా రాజకీయం చేయాలనే ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన చేస్తున్నారు. ప్రజలందరూ కూడా గమనించండి. ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడుతూ అటు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, ఇవాళ కేంద్రం కూడా మనకు సపోర్ట్ చేస్తూ ఇవాళ అటు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం మన రాష్ట్ర అవసరాలన్నీ కూడా వాళ్ళు సహాయ సహకారాలు, పోలవరానికి సహాయిస్తున్నారు, రాజధాని నిర్మాణానికి సహాయం అందిస్తున్నారు, అనేక స్కీమ్స్లో మనకు సపోర్ట్ చేస్తున్నారు, స్టీల్ ప్లాంట్కి సపోర్ట్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఒక అరాచక శక్తుల్ని ఒక కంట కనిపెట్టాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ, ఈ భవిష్యత్తులో కూడా మేము అందరం కలిసి ఇది ఉమ్మడి కృష్ణా జిల్లాగానే మేము భావిస్తాం. ఎందుకంటే జరిగిన ఉమ్మడి జిల్లాగానే ఈ ఈ జిల్లాలో జరిగే కార్యక్రమాన్ని కూడా కలిసి మేము అందరం కలిసి ముందుకెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సార్, ఎక్సైజ్ సంబంధించి చాలా ఆరోపణలు గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం సంబంధం
ఏదో అందుకని సిట్ వేసాం కదా, లాస్ట్ గవర్నమెంట్లో వాళ్ళు చేసినటువంటి అరాచకాలన్నిటి కూడా ఏ రకంగా దోపిడీ చేశారో అవన్నీ కూడా వాస్తవాలన్నీ కూడా బయటకు వచ్చినాయి. చాలామంది అరెస్టులు అయ్యారు, ఇంకా అరెస్టులు కావాల్సినవి కూడా ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే తంబళ్ళపల్లి కాన్స్టిట్యున్సీలో ఒక ఇష్యూని కావాలని చెప్పి మన కృష్ణా జిల్లా వ్యక్తులే చేసినటువంటి కార్యక్రమాన్ని ఇవాళ సిట్ కూడా వేస్తే మొత్తం అన్నీ కూడా వెలుగులోకి వచ్చినాయి. దాంట్లో మూలకారకుడైనటువంటి జనార్దన్ జోగి రమేష్కు ఉన్నటువంటి సంబంధాలు ఇవన్నీ కూడా మొత్తం కూడా వచ్చినాయి, విచారణలో కూడా బయటకు వచ్చినాయి. దాని మీద అరెస్టులు కూడా జరిగినాయి. ఇంకా మరింత ముందుకెళ్ళి దాంట్లో ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు.
నిష్పక్షపాతంగా వ్యవహరిస్తున్నారు.
వాళ్ళకి ఏం ఇంట్రెస్ట్ లేవు ఈ రాష్ట్రంలో వాళ్ళు ఉద్దేశపరంగా. అందుకనే మేము వచ్చిన తర్వాత ఒకసారి మీరు మనం పరిశీలన చేసుకున్నట్టయితే ఐదు సంవత్సరాలు వాళ్ళు చెప్పిన బ్రాండ్లు మాత్రమే ఉండే. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని బ్రాండ్స్ను కూడా మేము ఇక్కడ అవైలబిలిటీ చేసుకొచ్చాం. పక్క రాష్ట్రాలకి తరలిపోయినటువంటి ఏదైతే ఆ రోజు ఆదాయం, ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయినాయి, కొంతేమో వీళ్ళ జేబుల్లోకి పోయింది. ఇవాళ అవన్నీ కంట్రోల్ చేసాం. పక్క రాష్ట్రాలతో ఈక్వల్గా అన్ని బ్రాండ్స్ ఇక్కడ అవైలబుల్ తెచ్చాం. రేట్లు కూడా అన్ని వాళ్ళకి మనకి ఈక్వల్గా తీసుకొచ్చాం. దానివల్ల ఈరోజు బోర్డర్ డిస్ట్రిక్ట్స్లో బాగా గ్రోత్ వచ్చింది. ఇల్సిట్ కంట్రోల్ చేస్తాం. నవోదయం ప్రోగ్రాం కింద రాష్ట్రం మొత్తం కూడా ఇల్సిట్ మొత్తం కూడా దాంట్లో ఎవరైతే బాధ్యులో వాళ్ళ మీద పీడీ యాక్ట్లు పెడుతున్నాం. అవన్నీ కంట్రోల్ చేయడం వల్ల పెరిగింది, గ్రోత్ పెరిగింది. కానీ ఎక్కడ కూడా తొంభై పేదవాడికి కూడా ఇబ్బంది రాకూడదని చెప్పి తొంభై తొమ్మిది రూపాయలకే అఫోర్డబుల్గా ఇచ్చేస్తాం. ఇవన్నీ కూడా ఒక సక్రమంగా చేస్తున్నాం. ఇలిసిట్ అంతా కంట్రోల్ చేస్తున్నాం. దానివల్ల ఆ ఆదాయం ప్రభుత్వానికి వస్తుంది, ఆ ప్రభుత్వం ప్రజలకే మనం ఖర్చు పెడుతుంది.
సార్, కూటమి ప్రభుత్వం ఘనత చంద్రబాబు నాయుడు.
ఖచ్చితంగా ఇప్పుడు అన్ని సామాజిక వర్గాలకి బ్యాలెన్స్ చేయటమే కూటమి ప్రభుత్వ లక్ష్యం. ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాతే బడుగు బలహీన వర్గాలకి ఒక రాజకీయ ప్రాధాన్యత వచ్చింది. ఆనాడు రాజకీయ రిజర్వేషన్లు స్థానిక సంస్థలు పెట్టడం వల్ల ఇవాళ చాలామంది లీడర్స్ వచ్చారు. ఇప్పుడు మాలాంటి వాళ్ళందరూ కూడా అలాంటివి వచ్చినటువంటి పరిస్థితులు. ఆ రకంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఇంకా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అయితే ఇంకా మైన్యూట్గా చూసి ఎవరైతే ఇంకా ముందుకు తీసుకురావాలి. అందుకని మేము మొన్న సాధికార కమిటీలు పెట్టాం. సామాజిక వర్గాల వారికి వాళ్ళ సాధికార కమిటీలు వేస్తాం, వాళ్ళ నుంచి లీడర్స్ని తయారు చేయాలి. ఆ రకంగా ఇవాళ చాలామంది కొత్త వాళ్ళు, యువత, ఇలా మరి అంగన్వాడీలో పనిచేసిన వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఇవాళ అవకాశాలు వస్తున్నాయంటే కేవలం అది ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క ఆలోచన, చంద్రబాబు నాయుడు గారి యొక్క ముందు చూపు, లోకేష్ గారి యొక్క సమర్థతతో ఇవాళ మేము ముందుకెళ్తాం. అన్ని సామాజిక వర్గాలను బ్యాలెన్స్ చేయటమే కూటమి ప్రభుత్వ లక్ష్యం.
ఆంధ్రప్రదేశ్ మైనింగ్ శాఖ మాత్యులు, అలాగే ఎక్సైజ్ శాఖ మాత్యులు కొల్లు రవీంద్ర గారు జగ్గయ్యపేట ఎన్నికల అనంతరం మొట్టమొదటిసారిగా జగ్గయ్యపేట రావటం జరిగింది. ఈ జగ్గయ్యపేట నియోజకవర్గం అందరికీ కూడా ఈరోజు సంతోషదాయకమైనటువంటి విషయం. వారికి హృదయపూర్వకమైనటువంటి స్వాగతాన్ని తెలియజేస్తూ, రవీంద్ర గారు ఇప్పుడు కాదు, ఆయన చిన్నతనం నుంచి తెలుగుదేశం పార్టీకి అంకితమైనటువంటి వ్యక్తి. వారి కుటుంబం, తర్వాత ఆయన ఈ రా ఈ యొక్క జిల్లాకి, ఉమ్మడి కృష్ణా జిల్లాకి యూత్ ప్రెసిడెంట్గా ఆయన చేయటం అనేది జరిగింది గతంలో. ఆ రోజున నేను ఇప్పుడు ఎమ్మెల్యేగా, మినిస్టర్గా ఉన్నటువంటి ఆ టైం, అప్పటి నుంచి కూడా అంకిత భావంతో తెలుగుదేశం పార్టీకి పనిచేస్తూ ఈ రోజున ఒక అత్యున్నతమైనటువంటి మంత్రి మంత్రిగా ఈ రోజున ఉన్నారు ఆయన. జగ్గయ్యపేట ఈరోజు రావటం అనేది జరిగింది. ఆయనకి స్వాగతాన్ని తెలియజేస్తూ, ఒకటి ఇక్కడ ఇప్పటికే తాతయ్య గారు చెప్పారు చాలా విషయాలు. ఈరోజు జగ్గయ్యపేట నియోజకవర్గం ఇక్కడ విషయం ఏమంటే, రవీంద్ర గారు ఆనాటి ఉమ్మడి జిల్లాకి, ఈనాటి విభజన జిల్లాకి కూడా మంత్రి ఆయన. ఎందుకంటే ఇక్కడ ఎవరు మంత్రి లేరు కాబట్టి ఉమ్మడి జిల్లా బాధ్యతలన్నీ కూడా ఆయనయే అనేది ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. అందుకే ఇక్కడ ఉన్నటువంటి జగ్గయ్యపేట నియోజకవర్గ సమస్యల్ని కూడా వారి దృష్టికి తీసుకువెళ్ళాలి అని అందరూ కూడా ఆతృతగా ఉన్నారు. అవి మన తాతయ్య గారు ఇప్పుడే ప్రస్తావించారు వాటన్నిటినీ కూడా. అయితే ఇక్కడ ఎప్పటి నుంచో మా బాగా పెండింగ్లో ఉన్నటువంటిది గత ప్రభుత్వంలోనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మన ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ యొక్క ఏనాం భూముల వ్యవహారాన్ని పైదాకా తీసుకొని వెళ్ళి ఆ రోజున వాటికి ఒక ప్రత్యేకమైనటువంటి ఆర్డినెన్స్ను కూడా ఇప్పించడం జరిగింది. ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ముందుగా ఆర్డినెన్స్ ఇస్తే ఎన్నికల అనంతరం మన గవర్నమెంట్ వస్తుంది అనే ఉద్దేశంతో బిల్లు పెడదాం అనుకున్నారు ఆ రోజున.
కానీ ఎన్నికల అనంతరం మన గవర్నమెంట్ రాకపోయిన కారణంగా ఆ ఐదు సంవత్సరాలు అలాగే ఈ సంవత్సరంన్నర కాలం కూడా అలాగే పెండింగ్లో ఉండిపోయింది. ఇప్పటికే రెండు మూడు దఫాలుగా చంద్రబాబు గారికి ఇతర మంత్రులకి అందరికి కూడా చెప్పడం అనేది జరిగింది. తాతయ్య కానీ నేను కానీ అందరం. ఇది ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి దాపురించింది. దీన్ని ప్రత్యేకించి క్యాబినెట్లో కూడా చర్చించి అతి సత్వరం, అంటే ఆల్రెడీ తయారైతా ఉంది దాన్ని ఈ యొక్క రెవెన్యూ మినిస్టరు అలాగనే ఉపసంఘం ఏదైతే ఉందో ఆ ఉపసంఘంలో ఇది ఒక సబ్జెక్టు కూడా పెట్టడం అనేది జరిగింది. దాన్ని ఒక ప్రత్యేకించి దాని మీద అటెన్షన్ పెట్టవలసిందిగా మంత్రి గారిని కోరుతా ఉన్నాం. సంబంధించి ఎప్పటి నుంచో ఉన్నటువంటి పోలంపల్లి ఆనకట్ట ఏదైతే ఉందో దాన్ని ఎప్పుడో దాదాపు రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పటి నుంచి కూడా అలాగే ఉండిపోయింది అది. ఆ రోజున రాజశేఖర్ రెడ్డి ఆనాటి ఏదైతే ఈ యొక్క జల యజ్ఞం కాదు ధన యజ్ఞం అని మనం అన్నామో దానికి ప్రత్యక్షమైనటువంటి తార్కాణం అది. అది ఆ రకంగా ముప్పై కోట్ల రూపాయలు పెట్టి ఇప్పుడు ఏమాత్రం యూటిలైజేషన్ లేకుండా ఉండిపోయినటువంటి దాన్ని దాన్ని మనం ఏం చేయాలో కూడా అర్థం కానటువంటి స్థితిలో పోయిన ఐదేళ్లు కూడా డెబ్బై కోట్లు పెట్టాలా వంద కోట్లు పెట్టాలా వీలు కాని పరిస్థితుల్లో అలా ఉండిపోయింది. కనీసం ఇప్పుడైనా పాత ఆనకట్టని మనం దాన్ని రెక్టిఫై చేస్తే సాఫీగా గత పాత ఆనకట్ట ద్వారానే ఆ భూములన్నీ కూడా సాగయ్యేటటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమైనా నిధులు కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది. దాని కింద కాలువ తొవ్వ కాలువ అని ఒకటి ఉంది, అది పోయింది. అది మూడు కోట్లు నాలుగు కోట్లు అంతే కదమ్మా, మూడు నాలుగు కోట్లు ఇస్తే పూర్తి అవుతుంది అది. అది కూడా రానటువంటి పరిస్థితి చాలా దఫాలుగా రిప్రజెంట్ చేయటం అనేది జరిగింది. అది కూడా మరి తప్పనిసరిగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రత్యేకమైన సమస్యలు, సీరియస్ సమస్యలుగా తెలియజేస్తూ మంత్రి గారికి మరొకసారి ఈ యొక్క నియోజకవర్గానికి విచ్చేసినందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ సెలవు.
రాష్ట్ర మంత్రివర్యులు, గనుల శాఖ, ఎక్సైజ్ శాఖ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు జగ్గయ్యపేట కాన్స్టిట్యున్సీ మార్కెటింగ్ యార్డ్ చేశారు. మరి మాతో పాటు నెట్టెం రఘురామ్ గారు, అదేవిధంగా మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ గారు, ఈ గ్రామ ఈ మా కాన్స్టిట్యున్సీ పెద్దలు కూడా వచ్చారు. ప్రత్యేకంగా ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్న సమస్యలు కూడా వారి దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ప్రత్యేకంగా ఇనాం భూముల విషయంలో కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అది ఆల్రెడీ ప్రభుత్వ దృష్టిలో ఉంది. దాన్ని కూడా మనం ఇనాము ఎవరైతే యజమానులు ఉన్నారో వాళ్ళు కూడా, అదేవిధంగా పోలంపల్లి మునేరు డ్యామ్ కూడా సా మరి ప్రాజెక్టుకి నిధులు ఏర్పాటు చేయాలని చెప్పి కూడా అడుగుతున్నారు. వాడు రైతులు కూడా వచ్చారు. అదేవిధంగా పొలాల పోయి డొంక రోడ్డు గతంలో మరి గన్ శాఖ వచ్చిన డబ్బులు కూడా మైనింగ్ ఫండ్స్ కూడా పూర్తి మార్కెటింగ్ యార్డ్ ఫండ్స్ పూర్తి పొలాలకు ఇచ్చే పొలాలు డొంక రోడ్డు వేసేవాళ్ళు. అది కూడా ఇప్పుడు రాష్ట్ర డైరెక్ట్గా సీఎం ఆఫీస్కి వెళ్ళిపోతుంది, సీఎం ఆఫీస్కి వెళ్ళిపోతుంది, సీఎంకి సీఎం కార్యాలయం ద్వారా పంచాల్సి వస్తుంది. మైనింగ్ ఫండ్స్ కూడా గతంలో ఏ జిల్లా ఏ కాన్స్టిట్యూన్సీ కాన్స్టిట్యూన్సీ ఇచ్చేవాళ్ళు, అవి కూడా అది కూడా రాష్ట్ర ఖజానాకి వెళ్ళటం వలన అక్కడి డిస్ట్రిబ్యూట్ అవ్వడం కష్టమవుతుంది. కాబట్టి ఏదైతే ఏరియా అయితే మైనింగ్ ఫండ్స్ వస్తే ఆ ఏరియా ఖర్చు పెట్టే విధంగా మార్కెటింగ్ ఫండ్స్ కూడా ఆ ప్రాంతంలో పోలాటం రోడ్డు ఏమని చెప్పి అడుగుతా ఉన్నారు. అదే టిడ్కో హౌసింగ్ కూడా మరి జరుగుతూ ఉంది. టిడ్కో హౌసింగ్ కూడా మరి ముఖ్యమంత్రి గారు కూడా త్వరలో పూర్తి చేస్తా ఉన్నారు. టిడ్కో హౌసింగ్ కూడా యజమానులు వచ్చారు. అదే జగ్గయ్యపేట టౌన్లో Durgapuram R T C colony, Y Y colony పట్టాల ఇష్యూ ఎప్పటి నుంచో పెండింగ్ ఉంది. అది కూడా మరి ఆ వార్డు కౌన్సిలర్స్ కూడా ఆ పట్టాలు ఇష్యూ చేయమని కూడా మంత్రి గారి దృష్టికి తీసుకొస్తున్నారు. వివిధ సమస్యలు ఏ రోజు ఈ రోజు ఉన్నాయో కూడా గవర్నమెంట్ దృష్టి తీసుకురావడం కోసం ప్రత్యేకంగా ఈరోజు రవీంద్ర గారి దృష్టికి తీసుకొస్తాం. మరి ఇంకా ఏమైనా పెద్దలు వస్తే పొల్యూషన్ కూడా మరి ప్రత్యేకంగా అడ్డు రోడ్లో కెమికల్ పొల్యూషన్ చెప్పి చాలామంది చెప్తా ఉన్నారు. వాళ్ళు కూడా ఒక అర్జీ తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి నారా నారా చంద్రబాబు దృష్టికి తీసుకెళ్ళి దీన్ని పరిష్కరించడం కోసం ప్రయత్నం చేస్తాను. ప్రత్యేకంగా రవీంద్ర గారికి మా కాన్స్టిట్యున్సీ రావడానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.